స- సన్నం అయితే ఇంకా బాగుంటుంది అనేది నా ఫీలింగ్. సో మీ ఫీలింగ్ కూడా అదే అనుకుంటున్నాను నేను అనమాట. జాన్లు రెండు జాన్లు మూడు జాన్లు కొలిసాను కదా. ప్రీవియస్గా ఉన్నటువంటి స్ప్లెండర్ ప్లస్ సీట్ అయితే ఇక్కడ వర్కింగ్ సిస్టమ్, దానికి సెటప్ అంతా కూడా ఇక్కడైతే ఇస్తారు. ఈ బ్యాక్ సైడ్ అయితే మనకి వన్ ఫిఫ్టీ సీసీ బైకుల్లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని కూడా దీంట్లో లోపల ఆ, ఇచ్చేయడం అయితే జరిగింది.
మనం బండి మైలేజ్ వచ్చేలా నడుపుతున్నాం లేదో తెలియజేస్తుంది, చూశారు కదండి.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇండియాలో ఎక్కువ శాతం మంది కొంటున్నటువంటి బైక్ ఏదైనా ఉందంటే అది hero splendor plus అండి. hero splendor plus అనేది చాలా ఏళ్ళగా చాలా మంది యొక్క ఆదరణ పొందుకున్నటువంటి బైక్ అయితే మనం చెప్పుకోవచ్చు. చాలా చేంజెస్ అయితే వచ్చిన హీరో స్ప్లెండర్ ప్లస్లో. ఎన్ని చేంజెస్ వచ్చినా ఇంజిన్లో మాత్రం ఎటువంటి మార్పు కూడా తీసుకురావట్లేదు. అంత రిలయబుల్ ఇంజిన్ అయితే ఉంటుంది. సో మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే ఉన్నాం, ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో అయితే ఉన్నాం. ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే Hero Splendor Xtec two point O అయితే వచ్చిందనమాట. Hero Splendor plus Xtec two point Oలో ఏంటి స్పెషల్, ప్రీవియస్గా ఉన్నటువంటి స్ప్లెండర్కి దీనికి ఏ ఏ చేంజెస్ చేశారు, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు అయితే మీకు తెలియజేస్తాను. ఒక లక్ష ఆరు వేలు ఆన్ రోడ్ ప్రైస్లో ఈ బండి అయితే కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదు కూడా మీకైతే డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను అనమాట. మనమైతే విశాఖపట్నం శివశంకర హీరో షోరూంలో అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. దొండపర్తిలో అయితే ఉంటుందండి హీరో శివశంకర షోరూమ్. వీళ్ళ దగ్గర అయితే సర్వీసు, స్పేర్స్ ఇవన్నీ కూడా విరివిగా అవైలబుల్ అయితే ఉంటాయండి. బండి అయితే మాకు రెడీ చేసి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మేము ఆ దొండపర్తి నుంచి అయితే ఒక నాలుగైదు రౌండ్లు అయితే వేసాం. వేసిన తర్వాత ఆఖరికి మనం రైల్వే న్యూ కాలనీకి వచ్చి అయితే ఈ బండి యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో మీ ఇద్దరం కలిపి ఆ సిటీలో రైడ్ చేసినప్పుడు ఈ బండి యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది ఇదంతా కూడా డీటెయిల్గా అయితే చెప్తాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. Splendor Hero Splendor plus Xtec two point two అనేది సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. సో ఈ బండి అయితే మనకి త్రీ కలర్స్లో అవైలబుల్ ఉంటుందండి. ఇదైతే మ్యాట్ గ్రే కలర్ అనమాట. Matte grey colour, glossy black colour, glossy red colour అయితే వస్తుంది. సో ఇక్కడైతే చూసారు కదా, ఆ ట్యాంక్ మీద ఈ గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా కొంత చేంజ్ అయితే చేశారనమాట. ప్రీవియస్గా ఉన్నటువంటి ఆ స్ప్లెండర్ ప్లస్కి ఇప్పుడు ఉన్నటువంటి టూ పాయింట్ టూ అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి బండి కూడా ఉంటుంది. సో ఇది కావాలంటే ఎక్స్ట్రా ఆప్షనల్గా అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూసుకుందాం. బాడీ కలర్తో మ్యాచ్ అయిన మిర్రర్స్ అయితే ఇచ్చారు చూసారు కదా. సో ఈ మిర్రర్స్ అయితే మనకి ఇది గ్రే కలర్ కదా, సో మ్యాట్ గ్రే కలర్ అయితే వచ్చింది. సో మ్యాట్ గ్రే కలర్లో మిర్రర్స్ అయితే ఇచ్చారనమాట. ఇవి కూడా మనకి ప్రీమియం ఎపీరియన్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇంకా హెడ్ లైట్ డూమ్ విషయానికి వచ్చేటప్పటికి హెడ్ లైట్ కౌలు తీసుకున్నట్టయితే దీని మీద గ్రాఫిక్స్ కూడా చేంజ్ చేశారనమాట. ఇక్కడ మనకు ఒక లైట్ స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ అయితే ఉంటుంది, అదైతే లేదనమాట. ఇక్కడ ఆ లైట్ ఎక్కడ ఇచ్చారనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ డూమ్ మీద ఉన్నటువంటి ఈ స్టిక్కర్ ఏదైతే ఉందో దీనికి ఒక ఆరెంజ్ కలర్ పట్టి అయితే ఇవ్వడం జరిగింది. ఇది చాలా దగ్గరలో అయితే ఈ డీటెయిలింగ్ మీకు కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇక హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి కంప్లీట్ చేంజెస్ అయితే చేశారండి. హెడ్ లైట్ అయితే ఫస్ట్ టైం హండ్రెడ్ సీసీలో హీరో మనకి ఎల్ఈడి హెడ్ లైట్ అయితే తీసుకొని వచ్చిందనమాట. హెడ్ లైట్ విత్ డిఆర్ఎల్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో డిఆర్ఎల్ అయితే చూసారు కదా, హెచ్ షేప్డ్. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో మనకి డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అవ్వట్లేదు. ఇక్కడ మనకి హై బీమ్ లో బీమ్ రెండు కూడా మనకి ఎల్ఈడీలోనే ఉన్నాయి. పాజింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకి హై బీమ్ ఏదైతే ఉందో అది మనకి లైట్ ఆన్ అవుతుంది అనమాట. అది మనకి డీసీ సప్లై మీద అయితే రన్ అవుతుంది ఈ పాజింగ్ స్విచ్ ఏదైతే ఉంటుందో. ఆ మిగతా లో బీమ్ ఏదైతే ఉంటుందో అది మాత్రం మనకి ఏసీ సప్లై మీద అయితే రన్ అవుద్ది. ఏదైతే బండి స్టార్ట్ చేస్తామో స్టార్ట్ చేసిన తర్వాత అయితే మనకి లో బీమ్ అయితే లైట్ ఆన్ అవుతుంది అనమాట. లో బీమ్ అయితే చూసారు కదా, పైన అయితే లైట్ ఆన్ అయింది, హై బీమ్ అయితే కింద ఉంటుంది. సో పాజింగ్ చేసేటప్పుడు మీకు తేడా తెలుస్తుంది. ఇది complete L E D head light setup అయితే ఇచ్చారు. అందరితో ఇండికేటర్స్ తీసుకుంటే ప్రీవియస్గా అయితే మనకి ఎల్లో టింట్ అయితే ఉండేది కదండి, ఇప్పుడైతే మనకి ట్రాన్స్పరెంట్ ఇండికేటర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇవి మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అనుకోవచ్చు. సో మరీ అంత రిజల్ట్గా అయితే లేవండి, ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇక ఫ్రంట్ మడ్ గార్డ్ విషయంలో కూడా మనకి పెయింటింగ్ చేంజ్ చేశారు కానీ గ్రాఫిక్స్లో ఏ చేంజ్ అయితే మనకు కనిపించట్లేదు. ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది, లాంగ్ ట్రావెల్ అయితే ఉంటుందండి. మనం rough and tough village side అయితే మనం తిరుగుతూ ఉంటాం కదా స్ప్లెండర్ ప్లస్ వేసుకొని, కాబట్టి లాంగ్ ట్రావెలే ఉంటుంది, ప్రాబ్లం అయితే లేదు. సో దాని తర్వాత ఏంటంటే వీల్స్. సో మనకైతే దీంట్లో లోపల ఎయిటీన్ ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయండి. సో మనకి ఎయిటీ సెక్షన్ టైర్ అయితే ఫ్రంట్ సైడ్ ఉంటుందన్నమాట. Eighty by hundred eighteen inches tubeless tyre అయితే దీనికి వస్తుంది. ఎయిటీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఇచ్చారు, చూసారు కదా. దాని తర్వాత దీంట్లో లోపల ఇంటిగ్రేటెడ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట. సేఫ్టీ నామ్స్కి అనుగుణంగా ఉండే కాంబీ బ్రేకింగ్ సిస్టమ్, అంటే హీరోలో మనకి ఇంటిగ్రేటెడ్ బ్రేకింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటారు. One thirty mm drum brake అయితే ఫ్రంట్ సైడ్ ఉంటుంది. డిస్క్ బ్రేక్ ఆప్షన్ అయితే లేదండి దీంట్లో లోపల. సో అంటే ఒక బ్రేక్ మనం ప్రెస్ చేసామంటే రెండు బ్రేకులు కూడా ఆపరేట్ అయ్యే ఇంటిగ్రేటెడ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. దీంట్లో లోపల ఇచ్చారు మనకి హజార్డ్. సో ఇప్పుడున్నటువంటి ట్రాఫిక్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రోడ్ సైడ్ బండి ఆపాలంటే చాలా భయంగా ఉందన్నమాట నైట్ సైడ్. కాబట్టి మనకి హజార్డ్ అయితే ఇచ్చారు. క్రిటికల్ సిచ్యువేషన్లో ఉపయోగపడేలా మనకి హజార్డ్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. అంటే మేము కొంచెం ప్యానిక్ సిచ్యువేషన్ ఉన్నాం, బండి ఆపాం రోడ్ సైడ్, సో మీ దారిలో మీరు వెళ్ళిపోండి, మా బండిని అయితే విడిచిపెట్టాను అని చెప్పడానికి అయితే మనకి హజార్డ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది Splendor plus Xtec two point O front profile నుంచి తీసుకున్నట్టయితే ఫ్రంట్ నుంచి ఎపీరియన్స్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక సైడ్కి అయితే వచ్చేయండి. సో దీంట్లో ఆపర్ అయితే మనకి కంప్లీట్గా ఎక్సెన్స్ టెక్నాలజీ, అంటే పది సెన్సార్ల ద్వారా బండి ఆపరేట్ అయ్యేటటువంటి టెక్నాలజీ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగిందండి. సో ఇది క్రాష్ గార్డ్ అయితే మనకి ఎప్పటి నుంచో తెలిసిందని, స్ప్లెండర్ క్రాష్ గార్డ్ మీ అందరూ కూడా తెలిసింది. చాసెస్ కూడా మనకి ఎప్పటి నుంచి ఉన్నటువంటి చాసెస్ అయినా డబుల్ క్రాడల్ చాసెస్ అయితే మనకి బిల్డ్ చేయడం అయితే జరిగింది. ఇంజిన్ కింద కూడా మనకి చాసెస్ అయితే వస్తుంది. ఇంజిన్ సేఫ్ సైడ్ అయితే ఉంటుందన్నమాట. దట్టు ఇక్కడ మనకి పది సెన్సార్ల ద్వారా ఆపరేట్ అవుతుందని చెప్పాను కదా. సో ఇక్కడైతే మీకు చూసారు కదా, engine oil temperature temperature sensor. So engine oil ఉన్నటువంటి కండిషన్ బట్టి బండి ఆపరేట్ అయ్యేటటువంటి సిస్టమ్ అనమాట. అంటే ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఈసీయూకి అయితే సంకేతాలు వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దాని తర్వాత ఆక్సిజన్ సెన్సార్ అయితే అటు సైడ్ ఉంటుంది, roll over sensor, bank angle sensor, throttle body sensor, throttle position sensor, side stand engine cut off sensor, ఇలా చాలా సెన్సార్స్ అయితే దీంట్లో లోపల అయితే ఉంటాయన్నమాట. ఇంకా దీంతోపాటు మంచి క్లస్టర్ అయితే మనకి దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. మనకి మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తుంది అనమాట ఆ క్లస్టర్, దాని గురించి అయితే చెప్తాను. సో ఇంజిన్ విషయంలో అయితే ఎటువంటి చేంజ్ అయితే చేయలేదండి. ప్రీవియస్ ఉన్నటువంటి ఎక్స్టెక్ ఏదైతే ఉందో ఆ ఇంజిన్ అయితే మనకి వస్తుంది. Ninety seven point two C C single cylinder air cooled engine అయితే వస్తుంది, ఎస్ఓహెచ్సి ఇంజిన్ అండి. సో దాని తర్వాత దీంట్లో లోపల మనకి ఫోర్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందన్నమాట. నాలుగు గేర్లు కూడా మనం వెనక్కి అయితే వేసుకోవచ్చు. హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి ఫాల్డబుల్ అయితే ఇచ్చారు. Side stand side stand engine cut off sensor, గేర్లో ఉందంటే బండి సైడ్ స్టాండ్ వేసామంటే బండి స్టాప్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత I three S sensor కూడా దీంట్లో లోపల ఉంటుంది. అండ్ ఈ బండి యొక్క మ్యాక్స్ పవర్ తీసుకుంటే eight point zero two P S of power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే మ్యాక్స్ టార్క్ తీసుకున్నట్టయితే eight point zero five newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. మేమిద్దరం కలిపి ఈ బండి మీద రైడ్ చేసినప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది కూడా అనిపించలేదు. స్ప్లెండర్ అంటేనే ఆ మజా అయితే వస్తుంది అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ స్ప్లెండర్ మీద అరవై డెబ్బై స్పీడ్లో మీరు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉంటారు రోడ్ల మీద. సో అటువంటి వాళ్ళ కోసం అయితే ఎవరైతే రెగ్యులర్ కమ్యూటింగ్లో ఒక స్టైలిష్ బైక్ ఒక five point five five point nine five point five నుంచి five point nine six feet height ఉండే వాళ్ళకి కూడా స్ప్లెండర్ ప్లస్ అనేది ఎక్స్ట్రాడినరీ లుక్స్ ఇచ్చేటటువంటి ఆ బండిగా మనకు కూడా తెలిసిన బండే కదా. కాబట్టి మనకి ఈ పవర్ టార్కులు కూడా ఆ విధంగా మేనేజ్ చేసుకునేలా ఈ బండి అయితే ఉంటుంది. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ ట్యాంక్ విషయానికి వచ్చేటప్పటికి ట్యాంక్ మీద గ్రాఫిక్స్ అయితే చూసారు కదండి. సో మ్యాట్ గ్రే కలర్ మీద ఈ గ్రాఫిక్స్ అయితే ఇచ్చారు. ఇదైతే చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయన్నమాట. హీరో బ్యాడ్జింగ్ అయితే మనకి ఇక్కడ త్రీ డీలో ఇవ్వడం అయితే జరిగింది. అండ్ గైస్ ఈ బండి అయితే మనకి బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అయితే అప్గ్రేడ్ అయ్యిందండి. ఇక్కడ ఈ ట్వంటీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఎథనాల్ ట్వంటీ పర్సెంట్ బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి ఇంజిన్ అయితే ఫ్లెక్స్ ఫ్యూల్ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రతి బంకుల్లో కూడా మీకు ఈ ట్వంటీ ఫ్యూయల్ అయితే అవైలబిలిటీ ఉంది. ఈ ట్వంటీ అని రాసున్న బైకులకు మాత్రమే ఈ ట్వంటీ ఫ్యూయల్ కొట్టించండి. ఫ్యూయల్ ట్యాంక్ అయితే మనకి నైన్ పాయింట్ ఎయిట్ లీటర్స్ అయితే ఇచ్చారండి. ఈ బండి అయితే మనకి అఫీషియల్గా డెబ్బై మైలేజ్ అయితే క్లెయిమ్ చేసింది, ఏఆర్ఏఐ మైలేజ్ అనమాట. మనం రోడ్డు మీద రియల్ కండిషన్లో తిరిగేటప్పుడు అయితే ఎకానమీ స్పీడ్లో తిరిగితే మాత్రం ఖచ్చితంగా డెబ్బై వరకు అయితే మైలేజ్ వస్తుంది. లేదా రఫ్ అండ్ టఫ్ కండిషన్ తిరుగుతా ఉంటే అరవై మైలేజ్కి అయితే మీకు ఆ సావు ఉండదు. సో అటువంటి మైలేజ్ ఇచ్చేటటువంటి బైక్గా మనం దీన్ని అయితే చెప్పుకోవచ్చు. అందుకని ఇంజిన్లో ఎటువంటి చేంజెస్ కూడా చేయలేదు. ప్రీవియస్గా స్ప్లెండర్ అనేది ఎంత మైలేజ్ ఎక్స్ట్రా వస్తుందని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎక్కువ శాతం మంది దగ్గర ఉండేటటువంటి బైక్ కాబట్టి దీని మైలేజ్ గురించి మీరు తెలియజేశారంటే చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక సైడ్ గ్రాఫిక్స్ తీసుకున్నట్టయితే సైడ్ ప్యానల్ తీసుకుంటే ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ అనేటటువంటి బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట. ఎక్స్టెక్ టూ పాయింట్ టూ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ రాస్తుంది. ఇక్కడ ఆరెంజ్ కలర్ ఒక డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత మ్యాట్ గ్రే కలర్ ఏదైతే ఉందో దాని మీద ఈ స్టిక్కర్ అయితే చూడండి. ఇక్కడ డార్క్కి లైట్ కాంబినేషన్, లైట్కి డార్క్ కాంబినేషన్, ఇది భలే ఉందన్నమాట. చైన్ అయితే క్లోజ్ చైన్గానే ఉంటుంది, కాకపోతే ఇది మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే ఆఫర్ చేయడం జరిగిందనమాట. దాని తర్వాత బ్యాక్ సస్పెన్షన్, బ్యాక్ సస్పెన్షన్ అయితే మనకి ఫైవ్ స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుందండి. స్ప్లెండర్లో సస్పెన్షన్ మాత్రం అల్టిమేట్ అయితే ఉంటుందన్నమాట. లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది, శారీ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఫ్యామిలీ బైక్, ఒక కమ్యూటర్ బైక్ కాబట్టి మనకి ఇటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ ప్యానల్ తీసుకుంటే ఇదైతే మనకి ఫైబర్ ప్లాస్టిక్లో ఉంటుంది కదండి, హార్డ్ ప్లాస్టిక్ అయితే ఉంటుందన్నమాట. అంత వేగం పోయే పరిస్థితి అయితే ఉండదు. I three S badging అయితే ఇక్కడ ఉంది చూసారు కదా. ఐడియల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట దీంట్లో. అది ఎలా పనిచేస్తే చెప్తాను. దాని తర్వాత ఇక బ్యాక్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా తీసుకుంటే కంప్లీట్ హాలోజన్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి హెచ్ షేప్ అయితే హెచ్ అయితే వచ్చింది, చూపిస్తాను.
చూసారు కదా, సో హెచ్ షేప్ అయితే వచ్చిందనమాట. ఇండికేటర్స్ అయితే మనకి ఇక్కడ ట్రాన్స్పరెంట్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఇవి కూడా మనకి హాలోజన్ బల్బ్స్గానే ఉన్నాయండి. దాని తర్వాత ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. దాని తర్వాత ఈ back side grab rail. So ఈ బ్యాక్ సైడ్ గ్రాబ్ హ్యాండిల్ అయితే మనం లగేజ్ క్యారీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఎప్పటి నుంచో స్ప్లెండర్ ప్లస్లో మనకి ఇటువంటి గ్రాబ్ రైల్ అయితే ఇస్తూ ఉన్నారండి. దాని తర్వాత ఇక ఇటు సైడ్కి వచ్చేయండి. ఈ సైడ్కి వచ్చేసినట్టయితే దీంట్లో లోపల రేర్ కూడా మనకి ఎయిటీన్ ఇంచ్ వీల్ అయితే ఉంటుందన్నమాట. Eighty by hundred eighteen inches tubeless tyre back side కూడా ఆఫర్ చేయడం జరిగింది. కాకపోతే front to back to back okay tyre size ఉన్నప్పటికీ ఫ్రంట్ సైడ్ ఉన్న టైర్ ప్యాటర్న్ వేరు, బ్యాక్ సైడ్ ఉన్న టైర్ ప్యాటర్న్ అయితే వేరు. బ్యాక్ సైడ్ టైర్ ప్యాటర్న్ అయితే చూసారు కదా, ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇది మనకి ఆఫ్ రోడ్ ఆన్ రోడ్ ప్యాటర్న్లు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో డ్రమ్ బ్రేక్స్ అయితే one thirty mm drum brake అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట. సో ఇది కూడా మనకి కాంబీ కాంబినేషన్తో బ్రేకింగ్ అయితే అవుతుందన్నమాట. మనం రేర్ రేర్ బ్రేక్ ప్రెస్ చేసామంటే ఫ్రంట్ బ్రేక్ కూడా ఆపరేట్ అవుతుంది. రేర్ బ్రేక్ ప్రెస్ చేస్తే ఫ్రంట్ బ్రేక్ కూడా ఆపరేట్ అయ్యేటటువంటి సిస్టమే మనకి కాంబీ బ్రేకింగ్ సిస్టమ్. దానికి సెటప్ అంతా కూడా ఇక్కడైతే ఇస్తారు. ఈ బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ కేబుల్ ఉంది కదా, సో ఈ కేబుల్ ద్వారా మనకి ఫ్రంట్ బ్రేక్ కూడా ఆపరేట్ అవుతుంది అనమాట. ఇది మనం తొక్కామంటే ఇక్కడ మనకి ఆపరేట్ అవుతుంది. కాబట్టి పడిపోయేటటువంటి పరిస్థితి అయితే అంత వేగం ఉండదు. దాని తర్వాత మెయిన్గా నాకు స్ప్లెండర్లో బాగా అట్రాక్టివ్గా బాగా నచ్చేటటువంటి అంశం ఏంటంటే ఎగ్జాస్ట్. సో ఎగ్జాస్ట్ తీసుకుంటే ఎగ్జాస్ట్ చూసారు కదా, మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ఎగ్జాస్ట్ ఇచ్చారు. దాని మీద మనకి క్రోమ్ ప్లేట్ అయితే ఒకటి వేయడం జరిగిందనమాట. ఈ క్రోమ్ ప్లేట్ అనేది చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుందన్నమాట. రెట్రో బైక్ ఫీల్ అయితే మనకి కలిగేలా చేస్తుంది. దాని తర్వాత ఈ బ్రేక్ పెడల్ కూడా మనకి చాలా బాగుంటుందండి, ప్రీమియం అయితే ఉంటుందన్నమాట. ఇంజిన్ మనకి కాలు తగిలేసి షూ పాడైపోకుండా చిన్న మెటల్ పార్ట్ అయితే ఒకటి యాడ్ చేయడం అయితే జరిగింది, ఒక రింగ్ అయితే యాడ్ చేయడం జరిగింది. కెటలైటిక్ కన్వర్టర్ అయితే చూసారు కదా, చాలా వేడిగా అయితే ఉంటుందన్నమాట. ఇది పైన ఎక్కడ ఉండడానికి ఇది హారిజాంటల్ ఇంజిన్ అడ్డంగా అయితే ఉంటుంది కాబట్టి పైన ఎక్కడికి వెళ్ళిపోవడానికి లేదు. కెటలైటిక్ కన్వర్టర్ ఎక్కడ అడ్జస్ట్ చేయాలి పక్కాగా. కాబట్టి కెటలైటిక్ కన్వర్టర్ మీద మనకు ఒక క్యాప్ అయితే అసైన్ చేశారనమాట. సో ఈ క్యాప్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం కాలు కాలిపోకుండా ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. కిక్ స్టార్ట్ కూడా ఉంటుందండి, సెల్ఫ్ స్టార్ట్ కిక్ స్టార్ట్ రెండు కూడా ఉంటాయి. ఇది సెల్ఫ్ మోటార్ కనిపిస్తుంది కదా. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే ఈ గ్లో బాక్స్. సో ఈ గ్లో బాక్స్ అయితే మాత్రం స్పెషల్ అట్రాక్షన్ అండి. సో బండికి ఇది మనం తీసేస్తే హెల్త్ అయిపోద్ది అనమాట బండి. సో ఇక్కడైతే మనం డాక్యుమెంట్స్ అవి ఇవన్నీ కూడా క్యారీ చేసుకోవచ్చు. దాని తర్వాత ప్రోగ్రామ్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్తో అయితే రన్ అవుతుంది. ఎటువంటి క్లైమాటిక్ కండిషన్లోనైనా సరే ఈజీగా బండి స్టార్ట్ అయ్యి ఈజీగా మూవ్ అయ్యేటట్టు అయితే ఉంటుంది. చెప్పాను కదా మీకు అంతా కూడా సెన్సార్ బేస్డ్ ఆపరేషన్ అనమాట. ఇది స్టార్టింగ్ ఇప్పుడు మన క్లైమేట్ అయితే చాలా కూల్ ఉంది కదా. ఇప్పుడైతే నేను బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఆర్పిఎం ఎంతలో చూసారు కదా బండి ఎలా స్టార్ట్ అయిందో.
బండి ఇంజిన్ కొన్ని సెన్సార్లు తగిలించారు కదండి, ఆ సెన్సార్లు ఇచ్చిన డేటా బేస్ చేసుకుని బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఓవర్ ఆర్పిఎంలో స్టార్ట్ అయింది, తక్కువ ఆర్పిఎంలో స్టార్ట్ అయింది, ఇలా మనం టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. బండికి కావాల్సిన ఆర్పిఎంలోనే బండి స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందో చూపిస్తాను. దాని తర్వాత దీని యొక్క డైమెన్షన్స్ అయితే చెప్తాను. తర్వాత ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి అత్యద్భుతమైన ఫీచర్స్ అయితే చెప్తాను. సో ఇప్పుడైతే మనం ఈ స్ప్లెండర్ ప్లస్ ఎక్కి కూర్చుందామండి.
గైస్, మెయిన్గా ఏంటంటే ఈ స్ప్లెండర్ ప్లస్ అనేది నూట పన్నెండు కేజీలు వెయిట్ ఉంటుందండి. నూట పన్నెండు కేజీలు వెయిట్ వలన మనం ఈజీగా ఫ్రంట్కి బ్యాక్కి బండి మీద కూర్చొని మూవ్ చేసేవచ్చు అనమాట. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే seven eighty five mm seat height అయితే ఉంటుందన్నమాట. ఏడు వందల ఎనభై ఐదు ఎంఎం సీట్ హైట్ అంటే five point four five point three ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా కాలు అందేసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట బండి. మీకు ఎటువంటి పర్పస్లోనైనా సరే ఈ బండి అయితే ఉపయోగపడుతుందన్నమాట. అండ్ ఎంత పొడవలు కూర్చున్నా ఎంత పొట్టోలు కూర్చున్నా దీని యొక్క ఎపీరియన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనేది చెప్పుకోవచ్చు. నేను కూర్చుంటే ఈ స్ప్లెండర్ ప్లస్ ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అంటే ప్రెసెంట్ మనం కొంచెం లావ్ అయ్యాం, సన్నం అయితే ఇంకా బాగుంటుంది అనేది నా ఫీలింగ్. సో మీ ఫీలింగ్ కూడా అదే అనుకుంటున్నాను నేను. దాని గ్రౌండ్ క్లియరెన్స్ తీసుకుంటే వన్ సిక్స్టీ ఫైవ్ ఎంఎం అయితే ఉంటుందండి. మన ఇండియన్ రోడ్ కండిషన్లో ఇది ఎక్సలెంట్ అనేది చెప్పుకోవచ్చు. దేనికి తగిలేటటువంటి పరిస్థితి అయితే ఉండదండి. One sixty five mm ground clearance అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంకో స్పెషల్ థింగ్ అయితే నేను నోటీస్ చేశాను అనమాట. ఈ Splendor plus Xtec two point Ola ప్రీవియస్గా ఉన్నటువంటి స్ప్లెండర్ ప్లస్ తాలూకా సీట్ ఏదైతే ఉందో అది మనకి మూడు జాన్ల కంటే ఒక ఇంచి తక్కువ అయితే ఉంటుందన్నమాట. జాన్లు, రెండు జాన్లు, మూడు జాన్లు కొలిసాను కదా. ప్రీవియస్గా ఉన్నటువంటి స్ప్లెండర్ ప్లస్ సీట్ అయితే ఇక్కడ వరకే ఉంటుందండి. ఇదైతే ఒక మూడున్నర నాలుగు ఇంచీలు అయితే ఎక్కువ ఉందన్నమాట. సీట్ అయితే చాలా పెద్దదిగా ఇచ్చారు. దాని తర్వాత సీట్ కూడా మనకి కంఫర్టబుల్గా అయితే ఇచ్చారనమాట. సీట్ కుషన్ కూడా చాలా బాగుండేలా ఉంటుంది. ఇకపోతే హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేద్దాం. హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి క్లచ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుందండి. స్ప్లెండర్లో మనకి క్లచ్ చాలా సాఫ్ట్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ పాజింగ్ స్విచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసారు కదా. పాజింగ్ స్విచ్, కొత్త స్విచ్ గేర్ అయితే దీంట్లో లోపల వేయడం జరిగింది. కొత్త స్విచ్ గేర్ అని ఎందుకంటున్నాను అంటే ఇదిగోండి ఇక్కడ హజార్డ్ స్విచ్ ఏదైతే ఉందో హజార్డ్ అయితే ఉందన్నమాట. సో బండి నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అయ్యేలా హజార్డ్ అయితే ఇచ్చారు. హై బీమ్, లో బీమ్ అయితే వచ్చింది. సో మనకి లో బీమ్ ఎలగాలంటే బండి స్టార్ట్ చేయాలి. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్, దాని తర్వాత హార్న్ అయితే ఉంది. దాని తర్వాత రైట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ I three S switch అయితే ఉందన్నమాట. ఐడియల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్. మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత న్యూట్రల్లో ఉంది. బండి స్టార్ట్ చేసిన తర్వాత టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత మాత్రమే I three S పనిచేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎలాగ ఎంతసేపు ఉన్నా సరే బండి ఇంజిన్ అయితే స్టార్ట్ స్టాప్ అవ్వదు. తిరుక్కొని వచ్చిన తర్వాత మాత్రమే ఇదైతే పనిచేస్తుంది. సెన్సార్లు అయితే ఆ విధంగా మనకి వర్క్ చేస్తున్నాయి. అంటే ఇప్పుడు I three S లేకపోయినా ఇంజిన్ ఆగిపోద్ది అనుకోండి, ఎందుకంటే పెట్రోల్ కొంచెం తక్కువ ఉందన్నమాట బండిలోన. ఓ టూ హండ్రెడ్ మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత న్యూట్రల్ చేసిన తర్వాత మాత్రమే బండి ఇంజిన్ అయితే సెల్ఫ్ ఆగిపోతుందండి. మళ్ళీ క్లచ్ పట్టుకున్నాం అంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. అటువంటి సెన్సార్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. సెల్ఫ్ స్టార్ట్ స్విచ్ కూడా చూశారు కదా, భలే ఉందన్నమాట. రెడ్ కలర్లో సెల్ఫ్ స్టార్ట్ స్విచ్ భలే ఇచ్చారు. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో సో ఇప్పుడు మనకి స్పెషల్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. దానికంటే ముందు ఇక్కడ యూఎస్బి ఆ ఛార్జింగ్ పోర్ట్ అయితే type A U S B charging port అయితే ఇక్కడ జరిగింది. దీనికి వాటర్ ప్రూఫ్ క్యాప్ కూడా ఒకటి ఇచ్చారు. ఓకే, వాటర్ వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అయితే ఉండదు. మెయిన్గా ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అండి. సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే మనకి ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే వస్తుందన్నమాట. ఫుల్లీ డిజిటల్తో పాటు మనకి మొబైల్ కనెక్టివిటీ కూడా ఉంటుందన్నమాట. సో ఎక్స్ టెక్ అని చెప్పేసి అయితే అన్నారు కాబట్టి దాన్ని మన మొబైల్తో కనుక హీరో రైడ్ గైడ్ అనేటటువంటి అప్లికేషన్తో కనెక్ట్ చేసుకున్నామంటే మన మొబైల్లో బ్యాటరీ ఎంత ఉంది, దాని తర్వాత మెసేజ్లు ఏమొచ్చాయి, మిస్డ్ కాల్ ఏమొచ్చింది, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అలర్ట్స్ అయితే వస్తాయి. ఈ డిజైన్ అంతా కూడా చూసారు కదా, ఇండికేటర్ సింబల్, ఇదంతా కూడా న్యూట్రల్ సింబల్, దాని తర్వాత ఫ్యూయల్ వార్నింగ్ ఇదంతా కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉంది. స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉందండి, ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే డిజిటల్లోనే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి ట్రిప్ ఏ, ట్రిప్ బి ఇవన్నీ కూడా మనం సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ మోడ్ స్విచ్ కనుక మనం ప్రెస్ చేసుకొని దాని తర్వాత ఇక్కడండి main, so instant fuel economy అంటే మనం రన్నింగ్ చేసేటటువంటి స్పీడ్ని బట్టి ఇక్కడ మైలేజ్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత మైలేజ్లో మనం తోలుతున్నాం అనేటటువంటిది ఇక్కడైతే కనిపిస్తుంది. ఇది మంచి ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు అనమాట.
గైస్, ఇప్పుడు ఈ వెహికల్లో ఇక్కడ ఎక్కువ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇది కొత్త ఫీచర్ అండి. మనం నడిపే స్పీడ్ని బట్టి ఎకానమీలో వెళ్తున్నామా ఎలా వెళ్తున్నామా అయితే తెలియజేస్తుంది. ఎకానమీలో వెళ్ళండి, మంచి మైలేజ్ని అయితే పొందండి.
మనకి వన్ ఫిఫ్టీ సీసీ బైకుల్లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని కూడా దీంట్లో లోపల ఇచ్చేయడం అయితే జరిగింది. దీన్ని బట్టి మీరైతే స్ప్లెండర్ ఎక్స్టెక్ అనేది టూ పాయింట్ ఓ చూస్ చేసుకోవచ్చా, చూస్ చేసుకోకూడదు అనేది అయితే డిసైడ్ అవ్వండి. ఇది గైస్ ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో హీరో షోరూమ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి Hero Splendor Xtec two point ఓకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. సో అంటే మనం టెస్ట్ రైడ్ కూడా చేసాం. టెస్ట్ రైడ్ చేసిన తర్వాత దీని ఇంప్రెషన్ నాకు ఎలా అనిపించిందంటే ఖచ్చితంగా ఇది కొనుక్కోదగ్గ బైకే అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. మనమైతే ప్రజెంట్ దొండపర్తిలో ఉన్నటువంటి శివశంకర్ హీరో షోరూంలో అయితే ఈ వెహికల్ని టెస్ట్ రైడ్కి అయితే తీసుకొని వచ్చాం. సో ఈ బండి యొక్క ఎగ్జాక్ట్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఆరు వేల రూపాయలు అయితే ఉంటుంది. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబరు లేదా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబరు, టాప్ కామెంట్లో పిన్ చేసినటువంటి నెంబర్కి కాల్ చేశారనేసి అంటే మీకు ఇంకా ఈ బండికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు తెలుస్తాయి అనమాట. So Hero Splendor Xtec two point two ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చిందని కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.